నమస్తే. మన రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇప్పుడున్న పరిస్థితిలో జనసేన పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకి, వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ నాయకులకి ఈ పంచాయతీ ఎన్నికలు రావడం అనేది ఒక మంచి శుభవార్త. చాలామంది జనసేన పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు నన్ను ఈ మధ్యకాలంలో కాంటాక్ట్ అయ్యారు. ఎప్పుడెప్పుడు పంచాయతీ ఎన్నికలు వస్తాయా, ఏ రోజు కూటమి పార్టీలు మా ఇళ్ళకు వచ్చి ఓట్లు అడిగి మా గ్రామాల్లో అయినా, మా మండలంలో అయినా, మా నియోజకవర్గంలో అయినా సరే వార్డు నెంబర్ని పోటీ చేయడానికి నిలబెడతారో, నిలబెట్టి మా ఇళ్ళ చుట్టూరు తిరుగుతారు ఓట్లకి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కూటమి పార్టీ వాళ్ళని నిలదీస్తామని చెప్పి జనసేన పార్టీ కార్యకర్తల నాయకులు చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీ పార్టీ కార్యకర్తల నాయకులు కూటమి పార్టీ వాళ్ళు నేరుగా మా ఇళ్ళకు వచ్చి ఓట్లు అడిగినప్పుడు మేము కూడా వాళ్ళని నిలదీస్తామని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో జగన్ గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. చాలామంది జగన్ గారికి కొన్ని సలహాలు ఇచ్చారు ఈ పంచాయతీ ఎన్నికల గురించి. అయితే వాళ్ళు ఇచ్చిన సలహాలు పూర్తి స్థాయిలో జగన్ గారు పక్కకు పెట్టాడు. పక్కకు పెట్టి వాళ్ళు చెప్పిన సలహా ఏంటంటే, సార్ మీరు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు పంచాయతీ ఎన్నికల్లో, ఎక్కడైనా సరే మన పార్టీకి చెందిన వాళ్ళు ఈ పంచాయతీ ఎన్నికల్లో నామినేషన్ కానీ వేస్తే పోలింగ్ బూత్ వద్ద కానీ లేదా ఈ నామినేషన్ వేసే సమయంలో కానీ మన పార్టీ వాళ్ళని కిడ్నాప్ చేస్తారు, లేదంటే మన పార్టీ వార్డు నెంబర్లుగా పోటీ చేసే వాళ్ళని కొడతారు అని చెప్పి కొంతమంది సలహాలు ఇచ్చేవాళ్ళు జగన్ గారు చెప్పడం జరిగింది. అయితే జగన్ గారు ఒకటే మాట అన్నాడు, మన పార్టీ వాళ్ళని కొట్టినా, తిట్టినా, చంపినా పూర్తి స్థాయిలో మనం పార్టీ మన పార్టీని నమ్ముకున్న వాళ్ళకి మనం అండగా నిలబడాలి. అదేవిధంగా కొంతమంది ఇంకోటి చెప్పారు, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అధికారంలోకి వచ్చిద్దని చెప్పి నమ్మకంతో నలభై కోట్లు యాభై కోట్లు ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖర్చు పెట్టాడు. ఇన్ఛార్జ్ పదవి ఇచ్చినప్పటి నుంచి పూర్తి స్థాయిలో ఎన్నికలు అయిపోయే వరకు సుమారు యాభై కోట్ల దాకా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖర్చు పెట్టాడు. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ పంచాయతీ ఎన్నికలకు కూడా ఇన్ఛార్జే పెట్టుకోవాలి ఖర్చు. మేబీ ఒకవేళ పైనుంచి పార్టీ నుంచి కొంత ఫండ్ వచ్చిందనుకో, పార్టీ ఫండ్స్ వస్తాయి కదా, అవి సరిపోవు. అవి సరిపోగా మళ్ళీ ఇన్ఛార్జ్ కూడా పూర్తి స్థాయిలో ఎన్నికలకు డబ్బు ఖర్చు పెట్టాలి. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు, జగన్ తరపున ఉన్న వాళ్ళు ఏది సలహాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడున్న పరిస్థితులు ఇన్ఛార్జీలు కూడా డబ్బు ఖర్చు పెట్టలేరు అని చెప్పి అంటున్నారు అని కొన్ని సలహాలు ఇచ్చారు జగన్ గారికి. డబ్బు ఖర్చు పెట్టడం ముఖ్యం కాదు, ముందు మన పార్టీ మీద నమ్మకంతో, మన మీద నమ్మకంతో మన పార్టీ తరఫున ప్రతి ఒక్క వార్డు నెంబరు పోటీ చేయాలని చెప్పి జగన్ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. మనం మనం కానీ ఒకటి బాగా పరిశీలిస్తే జగన్ గారు ఎక్కడికి వచ్చినా సరే వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వస్తున్నారు.
అయితే వేల సంఖ్యలో వచ్చిన కార్యకర్తల నాయకులు రేపటి రోజున జగన్ గారు పోటీ చేసినా లేదా పార్టీ తరఫున ఎవరన్నా పోటీ చేసినా సరే ఈ వేల మంది ఓట్లు వేస్తారని గ్యారెంటీ లేదు. జగన్ గారి మీద అభిమానంతో వచ్చేవాళ్ళు కొంతమంది, మరి కొంతమంది జగన్ గారిని చూడాలి అని చెప్పి కొంతమంది వస్తారు, మరి కొంతమంది అసలు నిజమా డూపా, నిజంగా జగన్ గారికి ఇంత వేల మంది వస్తారా చూద్దామని చెప్పి కొంతమంది వస్తారు. ఆ వేల మంది కూడా రేపు రోజున జగన్ గారికి ఓటేస్తారని గ్యారెంటీ లేదు. అందుకని చెప్పి జగన్ గారు ఏమన్నారు, కూటమి పార్టీ చేస్తున్న అక్రమాలని అవినీతిని పూర్తి స్థాయిలో మనం ఈ పంచాయతీ ఎన్నికల్లో మన తడాకేందో చూపియాల అని చెప్పి జగన్ గారు స్టేట్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూటమి పార్టీ ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని దాడులు చేసినా, వైసీపీ పార్టీ వాళ్ళు ఎంతమందిని కిడ్నాప్ చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రతి ఒక్క వార్డు నెంబర్ కూడా పోటీ చేయాలని చెప్పి జగన్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడున్న పరిస్థితిలో పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ వాళ్ళకి ఇటు జనసేన పార్టీ వాళ్ళకి ఇది ఒక మంచి శుభవార్త. ఎందుకంటే జనసేన పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది పూర్తి స్థాయిలో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు? జనసేన పార్టీని నమ్ముకున్నందుకు మమ్మల్ని ఏ ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు, ఏ ఒక్కరు కూడా మాకు ఒక చిన్న పని కావాలని చెప్పి మేము వాళ్ళ దగ్గరికి వెళ్తే కూటమి వాళ్ళ దగ్గరికి కూటమి వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. పోనీ ఏమైనా పార్టీ కోసం మేము కష్టపడ్డాం, మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, పార్టీ జెండా రాత్రి మొదలు కష్టపడి మోసాం, అయినా సరే మాకు గుర్తింపు లేదు. అలాంటప్పుడు పంచాయతీ ఎన్నికల్లో కూటమి పార్టీ పోటీ చేస్తుంటే మేము ఎందుకు సపోర్ట్ చేయాలని చెప్పి జనసేన పార్టీ కార్యకర్తల నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాగా చూసుకుంటే ఇప్పటికిప్పుడు పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇదే పంచాయతీ ఎన్నికల్లో కూటమి పార్టీకి చాలా గట్టి పోటీ ఉంటుంది. మేబీ కూటమి పార్టీ అధికారులు ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ కూటమి పార్టీకి ఈ పంచాయతీ ఎన్నికలు ఒక పెద్ద గుణపాఠంగా మారుతాయి, దాంట్లో డౌటే లేదు. ఇప్పుడు జనసేన పార్టీని నమ్ముకొని ఎవరైతే రాత్రి మగలు జనసేన పార్టీ జెండా మోసారో వాళ్ళు కూడా డైరెక్ట్గా జగన్ గారి పార్టీకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్ గారి పార్టీ తరఫున ఎవరైతే వార్డు నెంబర్గా పోటీ చేస్తారో వాళ్ళని గెలిపించడానికి కూడా జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు ముందుకు వస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఒకటే వాళ్ళ మనసులో, మేము పేరుకు మాత్రమే జనసేన పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కానీ మాకు ఫలితం లేదు. మాకు ఫలితం లేనప్పుడు మేము ఈ పార్టీలో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అలాంటప్పుడు మేము ఈ పార్టీలు ఎందుకు ఉండాలి అని చెప్పి జనసేన కార్యకర్తలు ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఏదైనా సమస్య చెప్పుకోవడానికి పిఠాపురం వస్తుంటే పవన్ గారు అందుబాటులో ఉండరు, పవన్ గారు అనుచరులు పిఏలు మమ్మల్ని దగ్గరికి కూడా రాని ఇట్లా. కనీసం వాళ్ళైనా సరే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఏందని చెప్పి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కేటాయించి కనీసం మా సమస్యలు కూడా తెలుసుకోవట్లేదని చెప్పి జనసేన పార్టీ కార్యకర్తల నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితులు మీరు కామెంట్ చేయండి, మన రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు అవసరమా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ మన రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు అవసరం. ఎందుకంటే ఈ పంచాయతీ ఎన్నికల్లో కూటమి పార్టీకి పూర్తి స్థాయిలో తెలియాల, ఎవరైతే మన పార్టీని నమ్ముకున్నారో, ఎవరైతే రాత్రి మగలు మన పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే మనం ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి కూటమి ప్రభుత్వానికి ఒక గుణపాఠంగా మారిద్ది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ పంచాయతీ ఎన్నికల్లో కూటమి పార్టీ అట్ర ఫ్లాప్ అయిపోద్ది చూడండి. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ చేతిలో అధికారులు ఉంది, పోలీస్ అధికారులు అడ్డం పెట్టుకొని ఈ ఎవరైతే నామినేషన్లు వేస్తున్నారో వాళ్ళ ప్రలోభాలు పెట్టి వాళ్ళని ఎంతో కొంత డబ్బులు పెట్టి కొనేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అరాచకాలు చేస్తే మట్టుకి మనం దానికి ఏం చేయలేము ఇంకా. ఎందుకంటే వాళ్ళ చేతులు ఎంత పవర్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి మనం ఏం చేయలేం. అదేం లేదు, ధైర్యంగా ఎన్నుకొని పోటీ చేస్తే మట్టుకి కూటమి పార్టీకి గట్టి షాకు తగిలిద్ది. చాలామంది అంటున్నారు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఏకగ్రీవం అవుతారు ఏకగ్రీవం అవుతారు పోటీ చేయరు, వాళ్ళ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఓటు బ్యాంకింగ్ లేదు, అసలు పార్టీకి ముందు ఖర్చు పెట్టే నాయకుడు కూడా ముందుకు రారు, డబ్బులు ఖర్చు పెడతాను అని చెప్పి చాలామంది ఆరోపణలు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా మనం చూస్తే డబ్బు సమస్య కాదు, ఇక్కడ డబ్బుతో ఆ ఏ ఎవరిని మనం కొనలేం. కొనగలిగితే ఎవరినో ఒకరిని కొనగలచ్చు కానీ అందరి మధ్య కొనలేం. ఇప్పుడు అదే డబ్బు పెట్టి మనం ఆపగలమా? జగన్ గారు వేల మంది కార్యకర్తల నాయకులు వస్తున్నారు ఆయన చూడటానికి, ఆయన మీద అభిమానంతో. వాళ్ళందరూ మనం డబ్బు పెట్టి ఆపగలమా? పోనీయకుండా ఆపలేం. రేపు కూడా ఇదే జరుగుద్ది. ఈ పంచాయతీ ఎన్నికల్లో కూటమి పార్టీలు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎవరైతే పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు గెలుస్తారు. వాళ్ళ దగ్గరుండి కూడా జనసేన పార్టీ కార్యకర్తల నాయకులే గెలిపిస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. చాలామంది చాలామంది పూర్తి స్థాయిలో ఈ కూటమి పార్టీ మీద ఆవేదన చెందుతున్నారు. అసంతృప్తితో ఎవరు చెప్పుకోలేక అర్థం కాక వాళ్ళకు వాళ్ళే మౌనంగా మొన్నటి వరకు కూడా మన పార్టీ అధికారంలోకి వస్తే ఏదో విధంగా ఏదో చిన్న పదవి సాధించుకొని ఏదో ప మన జీవనం సాగించుకోవచ్చు అని చెప్పి చాలామంది కళ్ళగన్నారు, ఆశపడ్డారు. పార్టీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళ కనీసం పార్టీ ఆఫీసుకు కూడా రానికుండా చేస్తున్నారు. పార్టీ ఆఫీస్కి వస్తే ఇదిగో ఇలాగే ఇట్లాంటి బెంచులు ఉంటాయి కదా, ఇలాంటి బెంచుల దగ్గర గంటల గంటలు కూర్చోవాలి. వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా దొరకట్లే ఎమ్మెల్యేది, ఏది జనసేన పార్టీ వాళ్ళకి. అలాంటప్పుడు మేము ఎందుకు వేయాలా, ఎందుకు ఈ పార్టీని నమ్ముకోవాలని చెప్పి జన సైనికులు అడ్డం తిరుగుతున్నారు. ఎక్కడన్నా చూడండి, నాగబాబు గారైనా పవన్ గారైనా పోనీ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు చరిత్ర కానీ చూస్తే పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయిపోయారు. పోనీ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా పవన్ గారినో నాగబాబు గారిని మైకి తీసుకుని విమర్శిస్తే వెంటనే వాళ్ళ చేతిలో మైకి లాగేసుకోవడం, ఏ వెళ్ళిపోరా పక్క వెళ్ళిపో, నీకు కొంచెం కామన్ సెన్స్ ఉందా లేదా, పబ్లిక్ ఇలా ఎలా మాటలు నీకు తెలియదు అని అట్లా బెదిరిస్తున్నాడు నాగబాబు గారు. నేను రాత్రి కూడా చూసా ఆ వీడియోస్, వెళ్ళిపో వెళ్ళిపో నీ మొహం చూపాక నాకు అని ఒక అతనికి చెప్తున్నాడు. నేను ఒక నాయకుడికి, వైసీపీ జనసేన పార్టీ నాయకుడికి, ఒక ఎమ్మెల్సీ అండి, ఒక నాయకుడికి మీరు ఇచ్చే గౌరవం అదే.
ప్రపంచంలో మనకు స్వేచ్ఛ వచ్చింది, స్వతంత్రం వచ్చింది. ఇంకా మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం? మనం పదవులు అనుభవిస్తున్నాం. మనకి ఈరోజు ఐ మన స్థాయి హై రేంజ్లోకి వెళ్ళిపోయింది. దానికి కారణం ఎవరు? మన వెనకున్న ప్రజలు. మనల్ని నమ్ముకున్న ప్రజలకు మనం అన్యాయం చేస్తే రేపటి రోజున మన పరిస్థితి ఏంది? ఆలోచించండి ఒకసారి. మళ్ళీ ఏరి కోరి మరీ సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. అలాంటి ప్రజలకు మనం అన్యాయం చేస్తున్నప్పుడు మనకు దిక్కుంటుందా రేపు రోజున? ఎనీవే, ఏదేమైనా సరే పంచాయతీ ఎన్నికలు రావడం అనేది ఒక మంచి శుభవార్త. కూటమి పార్టీకి షాకుల మీద షాకులు తగలాల. గట్టి షాకు తగిలితే కానీ కూటమి పార్టీకి ఎవరైతే మూడు జ మూడు జెండాలు, ఒకటి కాదు రెండు కాదు, బీజేపీ జెండా, జనసేన పార్టీ జెండా, అతను టీడీపీ జెండా, ఈ మూడు మోసారు కార్యకర్తల నాయకులు. వాళ్ళందరూ కూటమి పార్టీకి గట్టి షాకిస్తారు. మూడు కండవల మెల్లో, ఒకటి కూడా కాదు, జనసేన పార్టీ కండవ, టీడీపీ కండవ, బీజేపీ కండవ, మూడు కండవలు మోసుకుని మెల్లో రాత్రి మగలు ఇళ్ళ చుట్టూరు తిరిగి పాపం ఎన్నో కష్టాలు పడ్డారు. ఒక విచిత్రం చెబితే నవ్వుతారు మీరు. నిన్న మా ఇంటికి సుపరిపాలన అని చెప్పి పాంప్లెట్ తీసుకుని వచ్చారు. నన్ను అడిగారు. నన్ను అడిగితే మా ఇంట్లో వాళ్ళు వాళ్ళు వచ్చి రాగానే సార్ సార్ ఉన్నాడా అంటే, సార్ లేడండి, వేరే పని మీద బయటికి పోయారంటే, అవునా సరే నో ప్రాబ్లం అని చెప్పి మా ఇంట్లో వాళ్ళకి ఒక పాంప్లెట్ ఇచ్చి వాళ్ళు ఫోటో తీసుకున్నారు. ఫోటో తీసుకొని ఆ పాంప్లెట్ మాకు ఇవ్వండి అని మా ఇంట్లో వాళ్ళు అడిగారు. మాకు ఇవ్వండి, మేము చదువుకోవాలి, దాంట్లో ఏముందో మ్యాటర్ చదవాలంటే, లేదు అట్ట ఇవ్వకూడదమ్మా, పాంప్లెట్లు మా దగ్గర తక్కువ ఉన్నాయి, మేము ఈ పాంప్లెట్ అందరికీ ఒక ఫోటో తీసుకోవాలని చెప్పి అన్నాడు. ఎవడైనా పాంప్లెట్ మనకి ఇచ్చేసి వెళ్ళిపోవాలా అంత ఫోటో తీసుకున్నాక. కానీ వీళ్ళు అట్ట కాదు, ఫోటో తీసుకుని ఆ పాంప్లెట్ కూడా వీళ్ళు ఎత్తకపోయారు. నేను ఒకటే చెప్పాను మా ఇంట్లో అడిగితే, అది ఏం లేదు, మేనిఫెస్టో ఇచ్చిన హామీలు పూర్తి స్థాయి మేము అమలు చేసాం, ఇంకా దయచేసి కూడా మీరు ఏ ఒక్కరు కూడా మమ్మల్ని అడగద్దు అని చెప్పి అది ఒక పాంప్లెట్ అని చెప్పి మా ఇంట్లో చెప్పడం జరిగింది. ఎనివే ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో వైసీపీ కేడర్ మొత్తం పంచాయతీ ఎన్నికల్లో కూటమి పార్టీకి గట్టి షాక్ ఇవ్వడానికి భారీ ఎత్తున ప్లాన్ రెడీ చేసుకుంది. చూసుకోండి, ఇంకా పంచాయతీ ఎన్నికల్లో కూటమి పార్టీకి మటుకి గట్టి షాక్ తగిలిద్ది, డౌట్ డౌటే లేదు దాంట్లో. Thank you.